Praise the lord అండి అందరికీ. అందరూ బాగున్నారా? ఉదయం నుంచి అనేకమైన పనులలో, ఒత్తిడులో, అన్నింటిలో దేవుడు మనల్ని క్షేమంగా కాచి కాపాడి మనల్ని, మన బిడ్డలని గృహంలోనికి చేర్చి ఆయన కాచి కాపాడిన విధానం బట్టి ఒక మంచి కృతజ్ఞతతో నిండు హృదయముతో వందనాలు చెల్లిస్తూ ఈరోజుకు ఒక మంచి ముగింపునిద్దాం. దావీదు దినమునకు ముమ్మారు ఆయన సన్నిధిని మోకరిల్లి ప్రార్థించేవారట. ఉదయకాలము, మధ్యాహ్నము, సాయంకాలం. ఆయన తన రోజును ముగించిన తర్వాత కీర్తనలు 119వ కీర్తన 55వ వచనంలో, యెహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నారు. దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిద్దాం. ఈ దినములో మనకు పొంచి ఉన్నటువంటి అపాయములన్నింటి నుండి ఆయన మనల్ని కాపాడి ఉన్నాడు. మన బిడ్డలను క్షేమంగా గృహములకు తెచ్చి ఉన్నారు. మన యొక్క ప్రయత్నములన్నీ విఫలములండి. ఈరోజు ఎంతమంది బిడ్డలు బయటికి వెళ్ళిన వారు క్షేమంగా తిరిగి వస్తున్నారు? ఎంతమందికి వాతావరణ పరిస్థితులు అనుకూలించి క్షేమంగా గృహమునకు చేరి దేవుడికి కృతజ్ఞతలు తెలుపుచున్నారు? దేవుని ఆజ్ఞ లేనిది ఒక పూట భోజనము చేసి తృప్తి పొందగలవాడెవడు అని వాక్యం సెలవిస్తున్నది. అందుకే కృతజ్ఞతతో మనము దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయనకు ఒక మంచి ముగింపునిచ్చినందుకు వందనాలు చెల్లిద్దాం. కళ్ళు మూసుకొని అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరూబులతోనూ, 24 పెద్దలతోనూ, దూత గణాంగములతోనూ నిత్యము కొని ఆడబడుచున్న దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు రాజా. దేవాది దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నా పట్ల మీరు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క చిత్తానికి వందనాలు తండ్రి, ప్రతి ప్రణాళికకు వందనాలు ప్రభువా. ఈ దినమంతా ప్రభువా అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి, కష్టముల నుంచి, బాధల నుంచి నన్ను రక్షించి క్షేమంగా నా గృహము చేర్చినందుకు వందనాలు తండ్రి. బిడలను క్షేమంగా గృహము చేర్చినందుకు వందనాలు తండ్రి. అయ్యా, నాకు తెలిసినటువంటి ఇబ్బందులు కొన్నైతే నా వెనక ఎన్ని పొంచి ఉన్నానో, ఎన్ని ప్రమాదములు పొంచి ఉన్నవో, నేను చూడలేని వాటి నుండి నన్ను ఎంతగా కాచి కాపాడి రక్షించి ఉన్నారో ప్రభువా, వాటన్నింటిని బట్టి కూడా నీకు వందనాలు తండ్రి.
ఎన్నో పరిస్థితుల గుండా మేము ప్రతిరోజు న్యూస్ చూస్తున్నాము, వింటున్నాము, మాట్లాడుకుంటున్నారు. అనేకమైన అపాయాలు, వాటన్నింటిలో మేము గొప్పవారము కాదు, మా బ్రతుకు ఏమాత్రము ప్రభువ. అటువంటి వాటి అన్నింటి నుండి, మాకు తెలియని ప్రమాదాలన్నింటి నుండి మమ్మల్ని రక్షించి ఉన్నారు. అయ్యా, అపవాది ఎప్పుడు మింగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుచుండగా ప్రభువ, దాని నోట పడకుండా నాకు నీ యొక్క కాపుదలను ఇచ్చి ఉన్నారు. నీ దూతలను కావలి ఉంచి నా మార్గమును సరాలము చేసిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, ప్రతి ఒక్క అవసరాల్లోనూ, ప్రతి పనుల్లోనూ, ప్రతి ప్రయాణాల్లోనూ మీరు ఇచ్చినటువంటి కాపుదలను బట్టి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినమంతా కష్టపడుటకు నువ్వు ఇచ్చిన సత్తువను బట్టి వందనాలు తండ్రి. ఆలోచించుటకు, మంచి నిర్ణయాలు చేయుటకు నీవు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి వందనాలు తండ్రి. ఇదిగో ప్రభువా, నువ్వు నాకు తోడుగా ఇచ్చినటువంటి భర్తను బట్టి, అలాగే భార్యను బట్టి, మా ఇరువురి తల్లిదండ్రులను బట్టి, తోబుట్టువులను బట్టి మీకు వందనాలు ప్రభువా. వారి కుటుంబాలను, వారి బిడ్డలను బట్టి మీకు వందనాలు తండ్రి. మా బిడ్డలను బట్టి వందనాలు ప్రభువా. వారి చదువుల్లోనూ, వారి కెరియర్లోనూ, వారి రాకపోకల్లోనూ మీకు తోడుగా ఉండి క్షేమంగా గృహమునకు చేర్చుచున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఏ పాటి వారము తండ్రి యేసయ్య, మాకంటే గనులైన వారు, మాకంటే గొప్పవారు అనబడిన వారు ప్రభువ, ఈనాడు ఎందరో మా మధ్య లేరు ప్రభువ. అయినప్పటికీ నాయన, మీరు మమ్మల్ని అందరినీ నీ జ్ఞాపకంలో ఉంచుకొని సజీవు లెక్కలు చేర్చి, అయ్యా నీవు కృతజ్ఞత పొందడానికి, నిన్ను స్తుతించడానికి, సమస్త స్తుతి మహిమ ఘనతలకు ఎంతైనా మీరు పూజ్యులు తండ్రి, మీరు మాత్రమే అర్హులు ప్రభువ. ఇటు సమయమును నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. ఎక్కడెక్కడ తండ్రి కృతజ్ఞతతో, ప్రార్థనలతో, కుటుంబ ప్రార్థనలతో వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క రోజును ముగిస్తున్నారో వారందరినీ బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. నాకు మీరు ఇచ్చిన దాన్ని ప్రతి ఈవిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. రేపటి దినము మంచి ఒక ప్రారంభముకై నీకు ముందుగానే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి వేళ సమయమందు నాయన పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన కిరువులను కావలి ఉంచి వేకువను లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును అనుగ్రహించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Have a peaceful sleep everyone. Good night all.